హాయ్ అండి, welcome to gujaratloandhrapillalu channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇప్పుడు అందరూ kalki prapancham గురించే మాట్లాడుకుంటున్నారు కదా, సో మేము కూడా ఆ ప్రపంచం చూడడానికే వెళ్తున్నాము. కానీ బయలుదేరే టైంకి వర్షం పడుతుంది, అంతా కూల్ కూల్గా ఉంది. ఇప్పటి వరకు చాలా వెదర్ సమ్మర్లోనే ఉంది అసలు. ఇప్పుడు వర్షం పడి చల్లగా అయిపోయింది సడన్గా. పిల్లలతో బయటకు వెళ్తే టార్చర్ మామూలుగా ఉండదు కదా, వాటర్ కావాలని అది కావాలని. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం తాగరు. ఇంకా కార్ ఎక్కగానే స్టార్ట్ చేసింది వాటర్ కావాలని. ఇంకా థియేటర్కి వెళ్ళాక తీసుకుంటే ఈ వాటర్ బాటిల్ హండ్రెడ్ రూపీస్ అంట. అసలు ఏముంది ఇందులో స్పెషాలిటీ అని చెప్పేసి చూస్తున్నా, హండ్రెడ్ రూపీస్ అని చెప్పేసి ఎక్కడ ఉంది అని. వాటర్ బాటిల్ హండ్రెడ్ అంటే ఇంకా పాప్కార్న్ ఏ రేంజ్లో ఉంటుందో అనిపించింది. ఆ బాటిల్ మూత చూసారా, క్రౌన్ లాగా ఉంది, దానికోసమే అంత ప్రైస్ ఏమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకా ప్రైస్ ఎంత ఉంది అని చెప్పేసి చూస్తున్నా, వన్ ట్వంటీ ఫైవ్ అని ఉంది. వన్ ట్వంటీ ఫైవ్ అని ఉంటే హండ్రెడ్ తీసుకున్నారంట. అసలు ఎందుకు ఇంత కాస్ట్ అర్థం కాలేదు. అన్షియా క్యాప్ ఎందుకు అలా ఉంది అని అడుగుతుంది, రేట్ ఎక్కువ కదా అందుకే అన్న. ఇంకా థియేటర్ అంతా చూస్తున్నాం, అంటే వేరే సినిమాస్ కూడా ఉన్నాయి. మన తెలుగు సినిమా ఇక్కడ ఇంతమంది చూడడం అంటే చాలా గ్రేట్. ఎక్కువ మందే ఉన్నారు మన తెలుగు వాళ్ళు కూడా, అందరూ వచ్చారు. ఇంకా ఇంటర్వెల్లో కంటే ముందే చూస్తున్నారు అనమాట, ఏమేమి తీసుకోవచ్చు ఇంటర్వెల్లో అని చెప్పేసి. ఇంకా మా ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయని నేను చూసుకుంటున్నా. పైన రోలో బీసీ ట్వెల్వ్ థర్టీన్. ఇంకా లోపలికైతే వచ్చాం, ఇంకా movie స్టార్ట్ అవ్వలేదు. అసలు movie మామూలుగా అయితే లేదు, చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టుంది. నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. దానికోసం మళ్ళీ త్రీ ఫోర్ ఇయర్స్ వెయిట్ చేయాలా అనిపించింది నాకైతే movie చూడగానే. ఇంకా మా వాళ్ళు బయటికి వెళ్ళాక వాటర్ తాగుతూనే ఉంటారు, తాగడం స్టార్ట్ చేశారు. హర్షి థియేటర్లోకి వెళ్ళినప్పటి నుంచి kalki ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని చెప్పేసి ఇంకా నన్ను క్వశ్చన్ చేస్తూనే ఉన్నాడు. వస్తాడు చూడమ్మా అంటే movie స్టార్ట్ అయిన వెంటనే కూడా రాలేదు కదా, ఇంకా ట్వంటీ మినిట్స్ దాకా పట్టింది. సో ఇంకా అడుగుతూనే ఉన్నాడు. ఇంకా prabhas ఎంటర్ అవగానే ఇంకా మా ఫ్యాన్స్ అరుపులు కేకలు మామూలుగా లేదు థియేటర్ అంతా. మా వాడు కూడా హ్యాపీ అయిపోయాడు prabhas రాగానే. prabhas ఎంటర్ అవగానే ఫైట్ ఫైట్తోనే ఎంటర్ అవుతాడు. movie అయితే చాలా బాగుంది చూడండి. ఇంకా movie అయితే మామూలుగా లేదు అసలు. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఇంటర్వెల్లో పాప్కార్న్ అయితే మస్ట్ కదా, ఇంకా మా వాళ్ళు తింటున్నారు. పిల్లలతో మాత్రం మూవీకి వెళ్ళకూడదు, సుస్సు అని వాష్రూమ్ అని వాటర్ అని అసలు మామూలు టార్చర్ పెట్టాల, సినిమా చూడనివ్వలేదు. ఈ మూవీలో చాలా మంది అయితే ఉన్నారు. రాజమౌళి గారు, బ్రహ్మానందం గారు, రామ్ గోపాల్ వర్మ గారు, చిన్న చిన్న క్యారెక్టర్స్ అయినా కానీ అందరినీ పెట్టారు, బాగుంది అది. mahabharatంలోని సీన్స్ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తాయి. mahabharatానికి ఇది స్టోరీకి కనెక్ట్ చేసిన విధానం అయితే చాలా బాగుంది. ఇంకా prabhasతో పాటు bujji కూడా ఫైట్ చేస్తుంది, ఇంకా అది సూపర్ అయితే. prabhasకి amitabhbachchanకి ఫైట్స్ అయితే హైలైట్, సూపర్ ఉన్నాయి. నేమ్స్ వేసేసాక కూడా ఇంకా టూ త్రీ మినిట్స్ movie అయితే ఉంది, వచ్చేకండి. చాలా బాగుంది movie, వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంది నిజంగా. నిజంగా ఇప్పుడు అంతా పొల్యూషన్ జరిగి చివరికి అలానే అవుతుందేమో అనిపించింది. చాలా బాగుంది అసలు, చూడండి.